నమస్తే అండి, నా పేరు రంగారెడ్డిని, తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు జనగాం జిల్లా పాలకుర్తి దగ్గర వావిలాల అనే గ్రామంలో మహేష్ అనే రైతుకు మేము సర్వే చేసి ఇచ్చిన పాయింట్ అండి. దాదాపు 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. సో గతంలో ఈ రైతుకున్న ఈ 2 ఎకరాల పొలంలో తను వేసుకున్న బోర్లు ఫెయిల్ అయ్యాయండి. ఆ బోర్లు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ పొలము ఎక్కువ కాఠిన్యత గల రాయి అండి. అంటే అలాంటి ఎక్కువ కాఠిన్యత గల రాయి లోపల ఏమవుతుందంటే లోపల రాతి పొరలు అనేది చాలా తక్కువ ఉంటాయి. రెండోది వర్షాలు అన్నప్పుడు నీళ్లు కూడా లోపలికి ఇంకే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయండి. కానీ మేము ఇచ్చిన పాయింట్ సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ పొలం మొత్తం చెక్ చేసి ఉండే దానిలో తక్కువ కాఠిన్యత ఉండే ఏరియాను మేము సెలెక్ట్ చేసి ఇవ్వగలిగామండి. యాక్చువల్గా మేము కూడా 1.5 ఇంచు వాటరే వస్తాయి అనుకున్నాం, కానీ అదృష్టవశాత్తు 2 ఇంచుల దాకా వచ్చాయి. కారణం ఏంటంటే చుట్టుపక్కల ఎక్కడ కూడా బోర్లు అనేది లేవండి. అంటే లోపల ఉండే వాటర్ అనేది అలాగే నిక్షిప్తం అయిపోయి ఇప్పుడు వేసిన బోర్లో 2 ఇంచుల దాకా వచ్చాయి. కాబట్టి జియాలజిస్ట్ అనే వాళ్ళు అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఆ హార్డ్నెస్ను ఇవల్ల బేరీజ్ వేసుకుంటూ మీకు పాయింట్లు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందండి. Thank you.